తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నన్ను చంపారు కదా ప్రొడ్యూసరు ఓ పక్క, ఓ పక్క నాగేశ్వరరావు గారు, ఓ పక్క ఇంకోళ్ళు ఎవరో కూడా ఉన్నారు.
హ్మ్.
తాను నరసింహారావు గారు పాడారు ఆ పాట, దానికంటా బాగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
నన్నే ఎంతో చెప్పినప్పుడు పాపం జమున గారిని ఇంకా
హ్మ్.
ఆవిడ చాలా బాగా యాక్ట్ చేసింది.
హ్మ్.
ఆ స్వతహాగా కొంచెం
అవును.
కొంచెం వెయిట్గా ఉంటుంది ఆవిడ, ఎవరిని కేర్ చేయదు ఆవిడ, అలాంటిది.
అవును. కొంచెం దర్పం. హ్మ్. హ్మ్. అమ్మా, ఘంటసాల గారితో మీ అనుబంధం.
ఘంటసాల గారు విజయనగరంలో చదువుకున్నారు. చదువుకుంటే మా ఇంటికి వచ్చి రేడియో వినేవారు, క్లాసికల్ రేడియో.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ కూడా తిన్నారనుకోండి, ఏదో ఎవరైనా వస్తే మా ఫాదర్ భోంచి వెళ్ళ భోంచేసి వెళ్ళండి అంటుంటారు.
హ్మ్. హ్మ్.
అలాగా ఆయన తినడం జరిగింది. దానికి ఫలితంగా నన్ను ఇంత బా పెద్ద గాయనిమణి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు పెట్టింది నేను పాడ నేను పాడలేను ఆవిడతోటి, నాకు లేలే పాడాలంటే ఏమైపోతాను నేను.
అవును. హ్మ్.
అంచేత అంత పెద్ద మనసుతో ఆయన నాకు ఎన్ని పాటలంటే,
హ్మ్.
భీష్మలో పాట నాకు చాలా ఇష్టం, ఫోటో చూస్తూ
హ్మ్.
అలాంటివి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
అవును ఇప్పుడు చెప్తే అవదు, టైం అయిపోతుంది.
హ్మ్. మీకు చాలా గొప్ప పాట మాస్టర్ ఘంటసాల ఘంటసాల మాస్టరి ఇది ఆహనా పెళ్ళంట.
అదే అమృతం, ఆ గొంతుగా విప్పితేనే అమృతం కురిసిపోతూ ఉంటుంది ఘంటసాల గారిది.
హ్మ్.
చాలా అసలు ఆ కాంబినేషన్ చూడాలమ్మా. నిజం చెప్పకూడదు కానీ మన్నించండి లీలమ్మ నన్ను. లీలగారి కంట నా వాయిస్ చాలా మ్యాచ్ అయింది ఆయనకి.
ఘంటసాల మాస్టర్ వాయిస్కా?
చాలా ఏమిటో అది తెలియలేదు నాకే.
హ్మ్.
ఒక రకంగా ఇదివరకంతా వాళ్ళ పాటలే పాడేదాన్ని.
హ్మ్.
కచేరీలకు వెళ్తుంటే వేణుగారితో బరంపురం దాకా వెళ్ళాం అనేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
వేణుగారి పెళ్ళాం
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చి నన్ను లాక్కెళ్ళిపోయింది.
హ్మ్.
జ్వరంతో పడుకున్నాను.
హ్మ్.
రాజమండ్రి పెళ్ళి క పెళ్ళి కచేరీ.
హ్మ్.
ఆరు నెలలు పోయింది గొంతుగా నాకు.
అయ్యయ్యయ్యో! ఆరు నెలలమ్మా?
ఆరు నెలలు పోయింది గొంతుగా పాడడానికి వీలు లేకుండా.
ఎట్లా? ఎలాగా?
జ్వరంలో వెళ్ళాను కదా.
ఆ!
అదే ఏంటి పెళ్ళి అంటే ఏంటి, ఓ రోజు భోగం మేళం, ఓ రోజు ఇంకో మేళం, ఇంకో రోజు వాళ్ళు ఐదు రోజులు పెళ్ళి పెళ్ళిళ్ళు చేసేవారు ఇదివరకంతా.
హ్మ్. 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 అవును.
గొప్పవాళ్ళు రాజమండ్రి. ఇంకా కల్లో కూడా మర్చిపోలేను నేను అది.
హ్మ్.
అప్పుడు చెట్టి గారు, చెట్టి ఏవేం చెట్టి గారు ఆయన అన్నారు, గొంతుకులైతే నెల నెల మనం జీతం ఇస్తున్నాం, తీసేద్దామా అన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ అమ్మాయినే అదే జానకాని రెండేళ్లలోనే ఆవిడ వచ్చేసింది బయటికి.
ఉమ్.
ఆవిడ ఎలా వచ్చిందో నాకు తెలీదు, కానీ బాగుంటుంది, ఎలా కాస్త అలా పాడతారు ఆవిడ.
ఉమ్. ఉమ్.
అలాంటిదే ఆయనకి నచ్చలేదు.
ఉమ్.
అంటే అప్పుడు ఇంజనీర్ గారు ఆయన అన్నారు, ఆయన కాపాడాడు నన్ను, ఉంచండి చాలా పైకి వస్తుంది అమ్మాయి, తీసేయొద్దు ఆరు నెలలు.
ఉమ్. ఉహు. అంటే ఆ టైంలో మిమ్మల్ని తీసేసి మీ గొంతు పోయిందని జానకి గారు వచ్చ- ఆ టైంలో
ఆ టైంలో ఆవిడ సపరేట్గా తర్వాత వచ్చారు ఆవిడ.
ఉమ్. మరి మీ
నా నా కాంట్రాక్ట్ అయిపోయిన తర్వాత వచ్చారు
ఉమ్, ఉమ్, ఉమ్హు. సో
ఆవిడ. మూడేళ్ళు సైన్ చేశారు, కానీ రెండేళ్లలోనే వచ్చేసారు, ఎందుకు తెలియలేదు.
ఉమ్, ఉమ్,
నేను మూడేళ్ళు కంప్లీట్ చేశాను, ఇంకా ఉండమన్నారు.
ఉమ్,
మా నాన్న వకీ వకీలు కదా మా నాయనగారు, జీతం డబ్బు ఇవ్వండి, జీతం మాత్రం ఇవ్వండి, సంతకాలు పెట్టదన్నారు.
ఉమ్, ఉమ్. ఆ,
మరి చెట్టియార్ గారు ఒప్పుకోలేదు.
ఉమ్.
కానీ తర్వాత భక్త ప్రహ్లాద అన్నీ చేశారు. ఏవిఎం ప్రొడక్షన్స్ అవన్నీ నేను అన్నీ పాడాను.
అవును. ఉమ్.
మరి వాయిస్ను వదులుకోలేరు కదా.
అవును అవును.
నాకు ఆయనే మరి అంత తమిళ్ చెప్పించి తమిళ గాయని అయ్యాను, తమిళ్ మాస్టర్ని పెట్టి నిజంగా ఆ మంచి చాలా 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 చేశారు నాకు నిజంగా.
ఉమ్. ఓ మాస్టర్ పెట్టి నేర్చుకున్నారా? ఓకే.
ఆ ఘంటసాల గారు అన్నీ చెప్తున్నాను, ఏంటమ్మా మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు కనపడలేదు, గౌన్ వేసుకొని ఎక్కడో ఆడుతుంటావులే అని. గౌన్ వేసుకొని ఆడుతుంటాను అంత అంత పెద్ద ఆయన ఆయన నేను గౌన్ వేసుకుని సరే అదే అప్పుడు అన్నారు సరదాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
మద్రాస్లో చెప్పారు నాకు ఈ ఈ విషయం, నాకు తెలియదు.
ఉమ్,
చాలా చాలా సంతోషంగా ఉంటుంది ఆయనతో పాడుతున్నప్పుడు.
ఉమ్,
అలా పెట్టుకొని అలా పాడుతూనే ఉంటారు ఎన్నిసార్లైనా సరే. ఆ సంగీతరావు గారు హార్మోనియం,
ఉమ్.
అట్లాగా మిస్సమ్మ మిస్సమ్మ కాదు అప్పుడే పాడాను నేను, రాజేశ్వరరావు గారు కదా మిస్సమ్మకి.
ఆ, ఉమ్. అవును అవును.
నేను అన్నపూర్ణ పిక్చర్స్ పాడడానికని వాణి వాహినికి వెళ్ళాను.
ఉమ్,
అయిపోయింది, రాత్రి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు సాంగ్ అనురాగము విరిసేన.
ఉమ్. అవును.
నాగిరెడ్డి గారు వచ్చి అడిగారట, ఎప్పుడు పాడింది లతా మంగేష్కర్ అని.
ఉమ్,
అప్పుడే వచ్చే నేను ఇష్టం వచ్చి ఆవిడ కాపీ ఎక్కువ చేసేదాన్ని నేను.
ఉమ్, ఉమ్.
ఆవిడ మాటలు గీటలు కొంచెం ఇలా ముద్దుగా పెట్టుకు తమాషాగా చేసేదాన్ని.
ఆ, ఆ, ఆ.
ఆ ట్రిక్కులు అన్నీ ఉన్నాయి నా దగ్గర వాయిస్లో.
ఉమ్, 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 ఉమ్.
అంచేత ఆయన అడిగాడు, లేదండి మన ఊరు పిల్ల తెలుగు అమ్మాయి ఒక అమ్మాయి వచ్చింది, అంటే కేవీ రెడ్డి గారు గట్టిగా పట్టుకోండి అమ్మాయిని, వదలకండి వదలకండి, గట్టిగా పట్టుకోండి, మన తెలుగు వాళ్ళే కరువు అయిపోయారు మనకి అనేసి ఆయన, అతను ఒక కారణం.
ఆహా! హ్మ్.
ఇలాగే అందరూ కలిసి నన్ను ఒక గాయని మణిగా చేసి ఎవరు నా దగ్గర ఎవ్వరు ఎవరైనా వస్తే ముందు డై డై రెండు పడిపోతాయి, ఎవరేమో అనకూడదు అంటే అంతే, ఆ రోజు రికార్డింగ్ క్యాన్సిల్ అయిపోతుంది.
హ్మ్. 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 అవునా? బాధపడేవారైతే?
పాడేస్తాను, ఏడ్చేస్తాను.
ఏడుస్తారమ్మా? మీరు చాలా స్ట్రాంగ్‌గా కనిపిస్తారు.
లేదు
ఏడ్చేస్తారా? హ్మ్.
నాకు నచ్చిన చోట ఏదైనా జరుగుతుంటే అదే నెక్స్ట్ మంత్రం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ నాకు సెంటిమెంట్, ఎక్కువ సెంటిమెంట్ నాకు అది.
హ్మ్. అమ్మ, పాటతో పాటు, మాటతో పాటు వంటొచ్చా మీకు?
రాదు కదమ్మా, అదే కదా నాకు మా ఆయనకి దెబ్బలాట.
హ్మ్. మీరు వంట
దెబ్బలాట చూడాలంటే నేను వంటింట్లోకి వెళ్ళాలి.
అంతేనా?
ఏం రాదు, ఒకళ్ళు ఇస్తే తాగడమే,
హ్మ్.
విషం ఇచ్చినా తాగుతారు అంత. మరి ఏం చేస్తాం,
అయ్యయ్యయ్యో! హ్మ్.
ప్రహ్లాదులో లాగా
హ్మ్. హ్మ్. హ్మ్.
భక్త ప్రహ్లాదులు. రాజేశ్వరరావు గారు ఒకసారి అన్నారు, అమ్మాయి గారు నా గొంతుగా కాపీ కొట్టేశారన్నారు.
హ్మ్. ఆహాహాహా! హ్మ్.
ఏదో ఒకటి అంటుంటారు ఆయన. ఈ గదిలో ఏంటి కంపోజింగ్లు చేశారు ఆయన.
హ్మ్. హ్మ్.
నాకు నాకు నేను పాడు ఈ గది ఆ గదిలోని చేశారు
ఇక్కడేనా? ఇక్కడ కూర్చొని స్ కంపోజింగ్ చేసేవారు. హ్మ్. హ్మ్.
చాలా. పాపం మధుసూదన్ రావు గారు ఎంత తెల్లవారులేసి అక్కడే ఉండేవారు ఆయన రావడానికి కోసం.
హ్మ్. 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 హ్మ్.
ఒకంతటికి రారు.
హుహు.
అదో టైప్ ఆయన, సరదా సరదా టైపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బృందావనం అది పాడుతుంటున్నాను నేను, రా ఏం రాజా
హ్మ్. అవును.
ఇలా చుట్టూ తిరిగి వచ్చాను అంటారు.
హ్మ్.
సరిగా తనే ఏదో ఒకటి అనాలి.
హ్మ్. హ్మ్.
రాజా గారి వాయిస్ అదొక టైపు వాయిస్, మరి ఎవరికీ లేదు.
హ్మ్. హ్మ్.
అంత ప్రొనౌన్సియేషన్ క్లియర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్.
అలా అట్లా ఆ లోపలికి వెళ్ళి అమ్మాయి గారు సరిగా పాట అంటారు, అన్నీ అంటారు అంటున్నారు.
అంటారా? ఆ! ఆ!
ఆయన అసలు సర ఒక సరదా అయిన మనిషి, ఒక సంతోషంగా ఎదురు చెప్తుంటే
హ్మ్. హ్మ్.
నిజంగా అలాంటి మనిషి మనకి దొరకడం. రా రాజేశ్వరరావు గారు మా ఊరు సాలూరు, మా మా ఊరు పక్కన విజయనగరం సాలూరు, డోలక్ సత్యం అని అంటారు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆయనే ముందు నన్ను ఇక్కడ ఆదినారాయణరావు గారు కంపెనీ అక్కడ తీసుకెళ్ళారు ఫస్ట్.
హ్మ్.
అన్ని పాటలు అయిపోయాయా, ఒక విలన్ పాట ఉంది అని, వ్యాంపు సాంగ్ ఒకటే ఉంది అని, ఆ వ్యాంపు సాంగ్ ట్రై చేద్దాం అలా దూరాను వాళ్ళ కంపెనీలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ నెక్స్ట్ నుంచి అంతా నేనే పిలవకురా అలుగకురా అంజలిదేవి గారు పర్మనెంట్ అయిపోయాను అక్కడ.
హ్మ్. అసలు అద్భుతమైన పాట. ఎంత హిందోళ రాగం.
అదే అలా అందరినీ జయించుకుంటూ వచ్చింది.
రాజేశ్వరరావు గారికి పాడారు, మళ్ళీ అందం హిందోళం వీళ్ళకే రాజ్కోటి కదమ్మా.
అవునమ్మా, మొన్న ఏదో సినిమా చూస్తే నా పేరు ఒక్కటే ఉంది. అదే దేవుడా, ఓ పిక్చర్ ఘంటసాల గారు ఒక్కటే ఉంటుంది. అట్లాగా జరుగుతుండేవి ఎన్నో ఎన్నో ఎన్నో. ఇంకా ఎవరికా ఎవరో పుస్తకాలు రాయమంటున్నారు. ఇవన్నీ పుస్తకాలు రాస్తే జరిగే పని కాదండి. పుస్తకాలు ఇలా మాట్లాడడం అయితే సరదాగా ఏదో మాట్లాడుతూ ఉంటాం.
హాయిగా అవును
పుస్తకాలు అంటే వాళ్ళు ఒక్కడే చదువుకోవాలి,
అవును. అయినా
వాళ్ళలో వాళ్ళే నవ్వుకుంటుండాలి, వీడు పిచ్చే కింద.
ఇంట్లో పిల్లలందరూ, మీ బంధువుల పిల్లలు అందరూ చూసుకుంటే అమ్మ, ఎవరు మీ స్వరవారసులు?
మా ఇంట్లో పిల్లల, మా ఇంట్లో అందరికీ సంగీతం తెలుసు, మంచి గొంతుకులు, ఎవ్వరూ రాలేదు, నేను ఒక్కరితోనే వచ్చాను. ఇదే నా అర్థం.
<laughs>
ఇప్పుడు మా చెల్లెలు వచ్చింది, నాకంటే బాగా పాడేది. భలే తాత మన బాపు అని పాడించి ట్రై చేశారు మధు మధుసూదన్ రావు గారు. మేము ఆ మైక్ దాకా వెళ్ళాం. తర్వాత నేను పాడాను ఆ పాట, తను కోరస్ పడింది. అది ఏం నాకు ఇచ్చేసాడు దేవుడు అంతే, నువ్వే పాడాలి అని. అంచేత నేను చాలా దేవుణ్ణి నమ్ముకొని ఉన్నాను. ఆయన ఎలా చెప్తే అలాగా.